నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ 15వ డివిజన్ అభ్యర్థి గుర్రాల శివప్రియ జయప్రకాష్ రెడ్డి ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజీవ్ గృహకల్ప ప్రాంతాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ప్రజలను నేరుగా కలుసుకుంటూ వారి సమస్యలను తెలుసుకున్నారు. స్థానికుల నుంచి మంచి స్పందన లభించింది. ఈ ప్రచార కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు తిరుపతి నాయక్, చిట్టపల్లి నరేందర్, గజ్జల రవీందర్, వరలక్ష్మి, స్వప్న, సృజన, బొమ్మ రవీందర్, ఆంజయ్య, నాగరాజు, మునిగంటి రవి, సూర్యనారాయణ, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇదా ఫీజు ఇదా?
అండి, నేను శివప్రియ జయప్రకాష్ రెడ్డి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి 15 డివిజన్కి కంటెస్ట్ చేస్తున్నాను. మా తాతగారు ఇక్కడ రామకృష్ణారెడ్డి 35 సంవత్సరాలు సర్పంచ్గా పనిచేశారు. మా అత్త మంగారాణి కూడా ఉప సర్పంచ్గా పనిచేసింది. ఇప్పుడు మున్సిపాలిటీలో కలిసింది కాబట్టి మన డివిజన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. మౌలిక సదుపాయాలైన డ్రైనేజ్, రోడ్లు, వాటర్, స్ట్రీట్ లైట్స్ ఇవన్నీ మన డివిజన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. మీరు సపోర్ట్ చేయండి, మేము మీకు తోడుగా ఉంటాం. Thank you.
Party తరఫున చింతకుంటలోని 14, 15 డివిజన్లో మా అభ్యర్థులు, మా పార్టీకి సంబంధించిన మండల పార్టీ యూత్ అధ్యక్షులు గుర్రాల జయప్రకాష్ రెడ్డి గారి సతీమణి గుర్రాల శివప్రియ గారు 15వ డివిజన్లో పోటీ చేస్తూ ఉన్నారు. వారికి భారీ మెజార్టీతోని గెలిపించాలని చెప్పి 15వ డివిజన్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే 15వ డివిజన్లో ఉన్నటువంటి శాంతినగర్ కావచ్చు, వినాయక నగర్ కావచ్చు, ప్రగతి నగర్ కావచ్చు, Rajiv Gurukulam site 1, TRK Nagar, Rajender Nagar, Prakash Nagar site 2, site 1 మొత్తం చింతకుంట ప్రజలందరూ కూడా మరి యువకుడు, విద్యావంతుడు, చదువుకున్న వాళ్ళు కాబట్టి వారికే మేము ఓటేస్తాం, మేము ఆ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థినే గెలిపిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ 2 సంవత్సరాలు అయితే ప్రభుత్వం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఆ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కావచ్చు, ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలను తొలగించడం కావచ్చు, అదేవిధంగా ఎలాంటి పని కల్పించకుండా మరి ఉన్న పథకాలన్నిటి కూడా తీసేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తాం. బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ చింతకుంట గ్రామాన్ని మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కూలి పని చేసుకునే వాళ్ళు, అదేవిధంగా ఉపాధి హామీ మీద ఆధారపడి జీవించే వాళ్ళు. మరి ఎప్పుడైతే మనం మున్సిపాలిటీలో కలిపిరో ఉపాధి హామీ పథకంలో పనిచేసిన 1200 మంది ఇవాళ ఉపాధి కోల్పోయారు. ఇవాళ చాలా దీనమైన పరిస్థితిలో ఆ కుటుంబాలు ఉన్నాయి. అందుకోసమే మేము చెప్తా ఉన్నాం, మా పార్టీ నుంచి తప్పకుండా ఈ ప్రజలను కాపాడుకుంటాం, గుండెలో పెట్టుకుంటాం. మా పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు భారీ మెజార్టీతో గెలిపేయండి. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు తీసుకొచ్చారో ఈ 15వ డివిజన్ అభివృద్ధి కోసం కూడా మా సంపూర్ణ సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. రానున్నది మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వమే. ఇంకా 2 సంవత్సరాలు అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా గద్దె దిగిపోతుంది. ఈ డివిజన్ అభివృద్ధి కావాలంటే మా అభ్యర్థులుగా ఓటేసి గెలిపారని చెప్పి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చూసినావా అవ్వా?